2024 ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీని గెలిపించడం ద్వారానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సిరా రమేష్ తెలిపారు. గురువారం ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులుగా కె.విజయ దీపక్ను నియమించారు. ఈ కార్యక్రమానికి ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సిరా రమేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులుగా కె.విజయ దీపక్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర యువజన విభాగం మొదటి దశ విస్తరణలో భాగంగా ప్రతి జిల్లా నుంచి 1,00,000 మందిని ఆమ్ ఆద్మీ పార్టీ సైనికులుగా తయారు చేసే దిశగా అడుగులు వేస్తామని, అదేవిధంగా జాతీయ మరియు రాష్ట్ర నాయకులకు యువజన విభాగం ద్వారా పూర్తి మద్దతు లభించే విధంగా యువజన విభాగం పనిచేస్తుందని విజయ దీపక్ తెలిపారు. అనంతరం కె.విజయ దీపక్ కు రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులుగా నియామక పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ guntur పార్లమెంటు సభ్యులు ఏకే ఖాన్, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సిరా రమేష్, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నమస్కారం. నేను సీర రమేష్ కుమార్, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. నెల రోజుల క్రితం ఆమ్ ఆద్మీ పార్టీ ఫార్మేషన్ డే విజయవాడలో జరుపుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తల సమావేశంలో మణినాయుడు గారు ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నన్ను అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తరువాత ఆమ్ ఆద్మీ పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేసే కార్యక్రమంలో భాగంగా నేను రాష్ట్రంలో ఉన్న జిల్లాలన్నీ పర్యటిస్తూ అక్కడి మా జిల్లా కార్యవర్గాలను కలిసి, అలాగే కొన్ని కొన్ని ఈ ప్రాంతాల్లో సమస్యల మీద కూడా డిస్కస్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు guntur జిల్లా కార్యవర్గాన్ని కలవడం కోసం ఈరోజు guntur రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ ఉంది. ఆర్టికల్ 370ని రద్దు చేశారు, ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. మరి మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వడానికి కావాల్సిన చట్టాల్లో మార్పులు ఎందుకు తీసుకురాలేదు? ఆంధ్రప్రదేశ్ అంటే అంత చులకన ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వానికి అని అడుగుతున్నాను ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున. ప్రజలు దీన్నంతా గమనించి మన రాష్ట్రంలో ఇప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ కానివ్వండి, విపక్షంలో ఉన్న tdp కానివ్వండి, బీజేపీ చేతిలో కీలుబొమ్మ పార్టీ. ఒక సర్వీస్ ఇచ్చే వ్యక్తి ఎప్పుడైనా తిరిగి డబ్బులు తీసుకుంటాడు సర్వీస్ ఇవ్వడం కోసం వచ్చిన వ్యక్తి. కానీ మన దగ్గర ఏమంటున్నారు మన నాయకులు? మేము మీకు సర్వీస్ చేస్తాం, మేమే మీకు డబ్బులు ఇస్తాం అని చెప్పి 1000 2000 చేతిలో పెట్టి ఓటు తీసుకొని 5 సంవత్సరాల పాటు వాళ్ళకు కావాల్సిన పనులు చేసుకోవడం కోసం, వాళ్ళ వ్యాపారాలు నడిపించుకోవడం కోసం చేస్తున్నారు తప్ప ప్రజల కోసం సేవ చేయడం లేదని చెప్తున్నాను. వీటన్నిటి ఆంధ్రప్రదేశ్లో విస్తరణలో భాగంగా మేము రాష్ట్రమంతటా కూడా ఎమ్మెల్యేలు, ఎంపీల స్థాయి నుంచి గ్రామ నాయకుల కోసం రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలుగా పోటీ చేయడానికి కూడా అభ్యర్థుల కోసం, నాయకుల కోసం చూస్తున్నాము. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రజలకి పిలుపునిచ్చేది ఏంటంటే,
విస్తరణలో భాగంగా ప్రతి జిల్లాకు 1,00,000 మంది యువజన నాయకులను తయారు చేసి ఆమ్ ఆద్మీ పార్టీకి అందిస్తామని మన సిరా రమేష్ గారికి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రతిపక్షం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అలాంటి పరిస్థితుల్లో మూడో పార్టీ ఎంటర్ అయినట్టయితే ఈ రాష్ట్రాన్ని ఆదుకోవడంలో తప్పనిసరిగా ముందుంటుంది. ఆమ్ ఆద్మీ పార్టీ పదవుల కోసము, ప్రజాధనం దోచుకోవడం కోసం అధికారంలోకి రాలేదు. మీరు అక్కడ ఢిల్లీలో చూడండి, పంజాబ్లో చూడండి, మేము గెలిచినటువంటి 5 సీట్లు గెలిచిన గుజరాత్లో చూడండి, 2 సీట్లు గెలిచిన గోవాలో చూడండి. ఎక్కడ మేము అడుగుపెట్టినా నీతి నిజాయితీతో ప్రజాధనాన్ని ప్రజల కోసమే ఖర్చు పెట్టే ఏకైక పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా సపోర్ట్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఏ విధంగా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఒకటో బ్యాలెట్ పేపర్ మీద ఒకటో నెంబర్లో ఉంటుందో, అదే ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పద్ధతిలో ఒకటో నెంబర్లో ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రమే నిలబెట్టగలదు, ఇంకో పార్టీ సాధ్యం కాదని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కానీ ప్రజలందరూ మంచిగా ఆలోచించి రాష్ట్ర భవిష్యత్తు కోసం, మీ కుటుంబ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసం ఆమ్ ఆద్మీ పార్టీకి చీపురు గుర్తుకు ఓటేసి మంచి అభ్యర్థుల్ని ఎంపిక చేసుకుని ఈ దేశ అభివృద్ధిలో, రాష్ట్ర అభివృద్ధిలో, నియోజకవర్గ అభివృద్ధిలో, మీ కుటుంబ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని వినమ్రంగా ఆమ్ ఆద్మీ పార్టీ మనవి చేస్తుంది. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.